Welcome to our channel. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి బుధుడి సంచారంతో ఈ రాశుల వారిపై లక్ష్మీదేవి యొక్క కనకవర్షం కురవబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ చివరి వారం చాలా శుభప్రదమైనది. ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు కర్కాటక రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. తన సొంత రాశి అయిన మిథునం నుంచి కర్కాటక రాశిలోనికి వస్తాడు. జూలై పంతొమ్మిదో తేదీ వరకు కూడా అక్కడే ఉంటాడు. దీనివల్ల శక్తివంతమైన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగంతో వృత్తి, వ్యాపారం, ఉద్యోగ జీవితాలు ఎదురవుతున్న సమస్యలు పూర్తవుతాయి. కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు దక్కుతాయి. ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ రాశి వారికి కూడా మిశ్రమ లాభాలు కలుగుతూ ఉన్నాయి. మీపై ప్రత్యర్థులు ఓటమి పాలవుతారు. వారి నుంచి ఇప్పటివరకు మీరు ఎదురవుతున్న హాని తొలగిపోతుంది. మీ స్నేహితులు శుభవార్తలు వింటారు. ఇంటిని లేదంటే కారును కొనుగోలు చేస్తారు. మానసికంగా మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృషభ రాశి వారు, వీరికి విపరీతమైనటువంటి రాజయోగ పరిణామాలను చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అనుకున్న పనులు సులభంగా పూర్తి చేసేస్తారు. క్లిష్ట పరిస్థితుల్లో మంచి విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి సమయం బాగా కలిసి వస్తుంది. కన్యా రాశివారు, వీరికి ఆర్థిక లాభాలు ఆదాయంతో పాటు రెట్టింపు అవుతుంది. ఎటువంటి పనులు తలపెట్టిన విజయాలు సాధిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. దీర్ఘకాలంగా వసూలు ఉన్నటువంటి వసూలన్నీ కూడా మీకు రాబోతూ ఉన్నాయి. ఈ కన్యా రాశి వారికి ఆర్థిక లాభాలు ఆదాయంతో పాటు రెట్టింపు అవుతుంది. ఎటువంటి పనులు తలపెట్టిన విజయాలు మీ మీ చెంత రాబోతూ ఉన్నాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తి చేస్తారు. తులారాశి వారు, విపరీతమైనటువంటి ధనలాభాలు ఈ రాశి వారికి ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉన్నాయి. కొత్త ఇంటిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే వైవాహిక జీవితంలో ఎదురుతున్న చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.